Mahanati Keerthy Suresh గురించి స్పెషల్గా చెప్పనక్కర్లేదు. నేను లోకల్ సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ తన ఫస్ట్ మూవీతోనే మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాగే తన అందం, అభినయంతో ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది. ఇక దసరా, మహానటి సినిమాలతో అవార్డులు కూడా తెచ్చుకొని స్టార్ హీరోయిన్గా ఫేమ్ తెచ్చుకుంది. అలాగే రీసెంట్గా బేబీ జాన్ సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. బట్ ఈ చిత్రం అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇక ఆమె వ్యక్తిగత విషయానికి వస్తే రీసెంట్గా తన చిన్ననాటి స్నేహితుడైన యాంటోనీతో వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. ప్రస్తుతం మ్యారీడ్ లైఫ్ను తెగ ఎంజాయ్ చేస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న keerthy suresh షాకింగ్ కామెంట్స్ చేసింది. ఇంట్లో అల్లరి చేస్తారా అని యాంకర్ అడగగా దానికి కీర్తి స్పందిస్తూ, చాలా అల్లరి చేసేదాన్ని. నాకు చిన్నప్పుడు రూపాయి కాయిన్స్ నోట్లో పెట్టుకోవటం అలవాటుగా ఉండేది. అలా 2 సార్లు కాయిన్లు మింగేశా. ఆ అలవాటు మానేయటానికి చాలా టైం పట్టింది. చిన్నప్పుడు ఎవరైనా ఇంట్లో తిడితే వాళ్ళు వాళ్ళ రూమ్కి వెళ్ళినప్పుడు బయట గడియ పెట్టేదాన్ని. ఈ విధంగా అమ్మను చాలాసార్లు ఏడ్పించాను. ఇప్పటికీ కూడా కోపం వస్తే అలాగే చేస్తా. నా జీవితాన్ని మార్చేసిన మూవీ మహానటి. ఆ పాత్ర నాకు పెద్ద ఛాలెంజ్లా అనిపించింది. సావిత్రి గారిలా నటించడానికి నాకు చాలా భయం వేసింది. అంతే భయంతో నటించాను అని చెప్పుకొచ్చింది.